Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ పదమూడు పద్నాలుగు తేదీలో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వాతావరణంలో మార్పుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తగ్గినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్రాన్ని ఆనుకుని ఏర్పడిన ఉపరితల ఆవర్తనం రాయలసీమ మీదుగా అటు కర్ణాటక వైపుకు వెళ్ళిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై తగ్గినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా కొనసాగుతున్నాయని వాటి ప్రభావంతో జూన్ పదమూడు పద్నాలుగు తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని, పగలు తీవ్రంగా ఎండలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలున్నాయని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల దాకా పగటిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల రెండు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని, పగటిపూట తీవ్రమైన ఎండలు ఉండే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా పగటిపూట తీవ్రమైన ఎండలు ఉంటూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాలకు కూడా రాగల రెండు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల రెండు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో పగటిపూట తీవ్రమైన ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కూడా పగటిపూట తీవ్రమైన ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని చాలా చోట్ల భారీగా పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో పగటిపూట తీవ్రమైన ఎండలు, ఉక్కపోత భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు రాగల రెండు రోజుల పాటు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.